Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేనైతే ఇలా పుదీనా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. మటన్ తీసుకుని ఇలా కడాయి పాన్ అయితే పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ మీద ఇలా ఆయిల్ అయితే పోసుకోవాలి.
మరి వస్తానంటే ముందుకెళ్తాను ముందుకెళ్తాను ఆపేసి.
ఇందులో పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పుదీనా ఫ్లేవర్ వస్తుంది కర్రీ. తర్వాత గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇది పచ్చిమిర్చి, హాఫ్ కిలో మటన్, చిన్ని చిన్ని 2 ఉల్లిపాయలు అయితే వేస్తానండి నేను. 2 ఉల్లిపాయలు ఇలా ముక్కలు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికైతే హాఫ్ కిలో మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్గా కడిగి ఉల్లిపాయలు మగ్గాక అందుట్లో వేసుకోవాలి.
కామ్‌గా జరిగిపోయేదని.
ఇలా బాగా మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీనికైతే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు. నేను ఒకసారి వేసాను ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చూడక్కర్ లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్పూన్ వేసి కొద్దిగా వేసాను, హాఫ్ కిలోకి కరెక్ట్గా సరిపోయింది. అంటే ఉల్లిపాయ ముక్కలు తక్కువ ఉన్నాయి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, నాన్ వెజ్ కాబట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది పసుపుతోటి, ఆరోగ్యం కూడా.
వద్దంటే బాగా వద్దంటారు, బాగా ఏంటి మళ్ళీ వద్దంటే రేపు వస్తే బాగుందని అడిగాడు. రాయలో చేయమంటున్నాడు పెళ్ళి. రాయలో చేయాలంటే ఆగందా?
సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
5 లక్షలు ఉంటుంది అందులో, 5 లక్షలు, 6 లక్షలు.
దీనికైతే టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. వేసుకుని బాగా కారం కూడా మగ్గబెట్టాలి. కారం కూడా మగ్గాక అందులో వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కప్పు వాటర్ అయితే కప్పున్నర అయితే పోసుకున్నాను నేను వాటరు. మీకు చూపించలేదు, కప్పున్నర పోసాను, కప్పు చూపించాను అంతే, కప్పున్నర పోసాను నేను. రైస్ రోటీ చపాతీకి అదురుతుంది కర్రీ అయితే. పుదీనా మటన్. దీనికి మసాలా వెల్లుల్లిపాయి, జీలకర్ర, లవంగాలు, అల్లం ముక్క, కొబ్బరి, ధనియా పౌడర్. ధనియా పౌడర్ అలా ఉంచి మిగతా అన్ని పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చినంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ధనియా పౌడర్ వేస్తాను. బాగా దగ్గర పడ్డాక ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా ధనియా పౌడర్ అంతా ఒకసారి కలయబెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అన్ని మిగతా మసాలా అంతా పట్టిన మసాలా అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మళ్ళీ తిప్పి ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హైలో ఉంచకూడదు. నేను మసాలా వేసినప్పుడు అంతే హైలో పెడతాను. హైలో పెట్టి ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుంటే ముక్క తొందరగా 5 నిమిషాల్లో మెత్తబడిపోతుంది. ఇలా 20 నిమిషాలైతే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తిమీరతో ఒకసారి మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి. Okay friends, thank you so much.